Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలోని భాగంగా జీవశాస్త్రంలో కొన్ని ముఖ్య బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, జీవశాస్త్రం గురించి మొదటిసారిగా లిఖిత రూప సమాచారం ఎవరి నుండి లభించింది? ఒకటి అరిస్టాటిల్, రెండు వెసాలియస్, మూడు గేలన్, నాలుగు థియోప్రాస్టస్. ఏ ఒకటి మరియు రెండు, బి రెండు మరియు మూడు, సి మూడు మరియు నాలుగు, డి ఒకటి మరియు మూడు. సరైన ఆన్సర్ డి ఒకటి మరియు మూడు, అనగా అరిస్టాటిల్, గేలన్. రెండవ ప్రశ్న, ప్రకృతి సిద్ధంగా లభించే జలం, రక్తం, దంతాల పాచి, పేగుల్లోని ద్రవాలు, మల విసర్జితంలో సూక్ష్మజీవులను గుర్తించిన శాస్త్రవేత్త ఎవరు? ఒకటి ఆంటోనీ వాన్ లీవెన్హుక్, రెండు రాబర్ట్ హుక్, మూడు రాబర్ట్ కోచ్, నాలుగు లూయి పాశ్చర్. ఇందులో సరైన ఆన్సర్ యాంటోనీ వాన్ లీవెన్హుక్. ఈ యొక్క యాంటోనీ వాన్ లీవెన్హుక్ సజీవ కణాలను గుర్తించడం జరిగింది. మరి నిర్జీవ కణాలను ఎవరు గుర్తించారంటే ఓక్ చెట్లో ఈ యొక్క రాబర్ట్ హుక్ గమనించ గమనించినట్లుగా మనం చూస్తాము. మూడవ ప్రశ్న, ఆధునిక వృక్షశాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ మోడర్న్ బాటనీ ఎవరు? సరైన ఆన్సర్ చూద్దాం. ఒకటి థియోప్రాస్టస్, రెండు కెరోలస్ వాన్ లిన్నయస్, మూడు అరిస్టాటిల్, నాలుగు గాస్పర్డ్ బాహిన్. ఇందులో సరైన ఆన్సర్ కరోలస్ వాన్ లిన్నయస్. నాలుగో ప్రశ్న, భారతదేశంలో కణాల నిర్మాణం, వాటి క్రియలపై పరిశోధనలు జరిపే కేంద్రం ఎక్కడ ఉంది? భారతదేశంలో కణాల నిర్మాణం, వాటి క్రియలపై పరిశోధనలు జరిపే కేంద్రం ఎక్కడ ఉంది? ఒకటి న్యూఢిల్లీ, రెండు లక్నో, మూడు నాగపూర్, నాలుగు హైదరాబాద్.
ఇందులో సరైన ఆన్సర్ నాలుగు హైదరాబాద్. ఐదవ ప్రశ్న, అనువంశిక ప్రమాణాల అధ్యయనానికి సంబంధించిన విభాగం ఏది? అనువంశిక ప్రమాణాల అధ్యయనానికి సంబంధించిన విభాగం ఏది? ఆన్సర్ చూద్దామండి. ఒకటి కణశాస్త్రము, రెండు కణజీవశాస్త్రం, మూడు జన్యుశాస్త్రం, నాలుగు కణ రసాయన శాస్త్రం. ఇందులో సరైన ఆన్సర్ మూడండి, జన్యు శాస్త్రం. ఇక నెక్స్ట్ ప్రశ్న. ఈ ప్రశ్నను చాలాసార్లు ఒకసారి డిఎస్ రావడం జరిగింది కనుక చూద్దామండి. జాతులు లేదా జాతి అనే భావనను మొదటిసారిగా ప్రవేశపెట్టినది ఎవరు? జాతులు లేదా జాతి అనే భావనను మొదటిసారిగా ప్రవేశపెట్టినది ఎవరు? ఒకటి లినేయస్, రెండు జాన్ రే, మూడు అరిస్టాటిల్, నాలుగు హుక్కర్. దీనిలో సరి అయిన ఆన్సర్ రెండు జాన్ రే. ఈ యొక్క జాన్ రే అనే వ్యక్తి ఈ యొక్క జాతులు అనే భావనను ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ ప్రశ్న అండి. అతి ప్రాథమిక దశలో ఉండే ఏ బహుకణ జీవులు అతి ప్రాథమిక దశలో ఉండే ఏ బహుకణ జీవులు భూమి ఉపరితలంపై భూమి ఉపరితలంపై జీవ సంబంధిత వ్యర్థ పదార్థాలను జీవ సంబంధిత వ్యర్థ పదార్థాలను శుభ్రపరుస్తున్నాయి? ఒకటి ప్రొటిస్టా, రెండు ఫంజి, మూడు అనిమేలియా, నాలుగు మొనీరా. దీనిలో సరి అయిన ఆన్సర్ ఫంజి. ప్రొటిస్టా అంటే జంతువుల మొక్కల రెండు లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క వర్గాన్ని మనం ప్రొటిస్టా అంటామండి. ఫంజి అంటే మనం ఇవి శిలీంధ్రాలుగా మనం చెప్పవచ్చు. అనిమేలియా అంటే ఇందులో అన్నీ కూడా జంతువులు ఉంటాయి. మొనీరా అంటే ఈ యొక్క మొనీరా రాజ్యంలో అతి ప్రాథమిక జీవులు ఉంటాయండి. ప్రధానంగా దీంట్లో మనం బ్యాక్టీరియాలో మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఎనిమిదో ప్రశ్న, ట్రాకియోఫైటా ట్రాకియోఫైటా వర్గానికి చెందని మొక్క ఏది? ట్రాకియోఫైటా వర్గానికి చెందని మొక్క ఏది? ఒకటి ఫెర్న్, రెండు జిమ్నోస్పెర్మ్, మూడు యాంజియోస్పెర్మ్, నాలుగు లివర్ వర్స్. ఇందులో సరైన ఆన్సర్ నాలుగండి, లివర్ వర్స్. నెక్స్ట్ ప్రశ్న, మొక్కల్లో శిలీంధ్రం కారణంగా మొక్కల్లో శిలీంధ్రం కారణంగా రాని వ్యాధి ఏది? అంటే శిలీంధ్రాల వల్ల మొక్కలో ఏ మొక్ మొక్కలలో రానిటువంటి వ్యాధి మనం గుర్తించాలి. ఒకటి కుంకుమ తెగులు, రెండు తిక్కా తెగులు, మూడు ఎండుగడ్డి తెగులు, నాలుగు అగ్గి తెగులు అండి. రైట్, ఈ యొక్క కుంకుమ తెగులు అనేది గోధుమలు మనం చూడవచ్చు అండి. ఈ యొక్క తిక్కా తెగులు మనము వేరుశెనగ పంటలు చూడవచ్చు. ఈ యొక్క ఎండిగడ్డి తెగులు అదేవిధంగా అగ్గి తెగులు అనేది వరి మొక్కలో సంభవించినటువంటి వ్యాధి. అయితే కుంకుమ తెగులు అదేవిధంగా తిక్కా తెగులు ఈ యొక్క అగ్గి తెగులు కాకుండా కేవలం ఎండుగడ్డి తెగులు అనేది మరి శిలీంధ్రాల వల్ల కలిగినటువంటి వ్యాధి అండి. ఈ యొక్క ఎండుగడ్డి తెగులు అనేది బ్యాక్టీరియా వల్ల కలుగుతుంది. కాబట్టి ఇందులో సరి అయిన ఆన్సర్ ఎండుగడ్డి తెగులు. అంటే మొక్కల్లో శిలీంధ్రం కారణంగా రాని వ్యాధి ఏంటంటే ఆన్సరు మూడు ఎండుగడ్డి తెగులు. ఇక నెక్స్ట్ ప్రశ్న, రాము అనే విద్యార్థి, ఏ విద్యార్థి అండి? రాము అనే విద్యార్థి తన ఇంటి పరిసరాల్లో తన ఇంటి పరిసరాల్లో మెత్తటి శరీరం, దాన్ని కప్పుతూ పెంకులాంటి నిర్మాణం ఉన్న జీవిని గుర్తించాడు. ఎవరు? ఈ యొక్క రాము అనే విద్యార్థి. ఈ జీవి క్రింది వాటిలో ఏ వర్గానికి చెందుతుంది? చూడండి, ఇక్కడ రాము అనే విద్యార్థి ఒక జీవిని కనుగొన్నాడు. దాని యొక్క శరీరం మెత్తగా ఉండి పైన పెంకు వంటి నిర్మాణం ఉంది ఉన్నది. అది ఏ వర్గాన్ని చెందుతుందని ప్రశ్న రావడం జరుగుతుంది. కనుక చూద్దాం ఆన్సర్. ఒకటి మొలస్కా, రెండు ప్లాటి హెల్మెంతిస్, మూడు ఆర్థ్రోపోడా, నాలుగు పోరిఫెర్ అండి.
దీంట్లో సరైన ఆన్సర్ చూద్దాం. ప్లాటీ హెల్మెంతిస్ అంటే ఇది బల్ల పరుపు పురుగులు ఉన్నటువంటి ఆ వర్గం అండి. దీంట్లో సాధారణంగా బద్దె పురుగులు అనేవి ఉండడం అనేది జరుగుతుంది. మరి ఆర్థ్రోపోడా అంటే అతుకులు కలిగిన కాళ్ళు లేదా కీళ్ళు ఉన్నటువంటి వర్గం అండి. దీంట్లో మనం సాధారణంగా అన్ని రకాల కీటకాలు ఉండడం జరుగుతుంది. ఇక పొరిఫెరా అంటే పొరి అనే అంటే అనేకం అని, ఫెరా అంటే రంధ్రాలు, అంటే జీవిపైన అనేక రంధ్రాలు కలిగి ఉన్నటువంటి జంతువుల యొక్క సమూహాన్ని మనము పొరిఫెరా అంటాము. ఇది కూడా ఆన్సర్ కాదండి. ఇందులో సరైన ఆన్సరు మొలస్కా అండి. ఈ యొక్క మొలస్కా జీవి మనం చెప్పవచ్చు. అంటే రాము అనే విద్యార్థి తన ఇంటి పరిసరాల్లో మెత్తడి శరీరం, దాన్ని కప్పుతూ పెంకులాంటి నిర్మాణం ఉన్న జీవిని గుర్తించాడు. ఆ జీవి క్రింది వాటిలో ఏ వర్గానికి చెందుతుందంటే సరైన ఆన్సర్ ఒకటి మొలస్కా. ఇక పదకొండవ ప్రశ్న అండి. గాలి వెలుతురు తక్కువగా ఉండే గృహాల్లో, గాలి అదేవిధంగా వెలుతురు తక్కువగా ఉండే గృహాల్లో నివసించేవారు, అదేవిధంగా పోషకాహార లోపంతో ఉన్నవారు, గాలి వెలుతురు తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా పోషకాహారం లోపం ఉన్నవారు తరచుగా ఏ వ్యాధికి గురయ్యే ప్రమాదం ఎక్కువ అని ప్రశ్న ఉందండి. ఆన్సరు చూద్దాం. ఒకటి టెటానస్, రెండు డిప్తీరియా, మూడు కంఠవాపు, నాలుగు క్షయండి. ఇందులో సరైన ఆన్సరు నాలుగు క్షయగా మనము చెప్పవచ్చు. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న చూద్దామండి. కామా ఆకృతిలో ఉండే, ఏ ఆకృతి అండి? కామా. కామా ఆకృతిలో ఉండే బ్యాక్టీరియాని ఏమని పిలుస్తారు? సాధారణంగా ఈ యొక్క బ్యాక్టీరియా అనేవి రకరకాల ఆకారాలు ఉంటాయండి. కొన్ని గుండ్రంగా ఉంటాయి, కొన్ని దండాకారాలు ఉంటాయి, కొన్ని కామా ఆకారాలు ఉంటాయి, కొన్ని సర్పిల ఆకారాలు ఉంటాయి. ఇందులో ప్రశ్న ఏంటంటే కామా ఆకృతిలో ఉండే బ్యాక్టీరియా అంటే చూద్దాం. దీనిలో ఒకటి బ్యాసిలస్, రెండు కోకస్, మూడు విబ్రియో, నాలుగు నాలుగు సర్పిల్లే బ్యాక్టీరియా అండి. నాలుగు సర్పిల్లే బ్యాక్టీరియా. ఇందులో సరియైన ఆన్సర్ ఏంటంటే ఆన్సర్ మూడు విబ్రియో బ్యాక్టీరియా. ఈ యొక్క విబ్రియో బ్యాక్టీరియా అనేది కామా ఆకృతిలో ఉండటం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పదమూడో ప్రశ్న.
ఒక రైతు ఒక రైతు తన పొలములోని మొక్కల పత్రాల పైభాగాన పసుపు పచ్చ మచ్చలు, ఆ మచ్చలు ఉన్న పత్రాల అడుగు భాగాన తెలుపు లేదా బూడిద రంగు మృదువైన కేశాలు అనేవి ఒత్తుగా ఉన్నట్లు ఉన్నట్లు తెలియజేశాడు. అయితే ఆ మొక్కలకు సోకిన వ్యాధి ఏంటి అంటే, ఒక రైతు తన పొలంలో ఒక మొక్కను చూశాడండి. ఈ యొక్క మొక్క చూస్తే ఈ యొక్క మొక్క యొక్క పత్రాల పైభాగంలో ఏమో ఏమవుతుందంటే పసుపచ్చ మచ్చలు, మరి ఆ మచ్చలు ఉన్నటువంటి పత్రాల యొక్క అడుగు భాగాన మరి తెలుపు లేదా బూడిద రంగు మృదువైన కేశాలు ఒత్తుగా ఉన్నట్లు తెలియజేశాడు. అయితే ఆ మొక్కలకు సోకిన వ్యాధి ఏది చూద్దామండి. ఒకటి ట్రిస్టిజా, రెండు మొజాయిక్ తెగులు, మూడు వేరు విల్టు, నాలుగు డౌన్ మిల్డ్యూ తెగులండి. ఇందులో సరైన ఆన్సర్ నాలుగు డౌన్ మిల్డ్యూ. ఈ యొక్క డౌన్ మిల్డ్యూ వ్యాధి అనేది సాధారణంగా ద్రాక్ష మొక్కల్లో సంభవించడం జరుగుతుంది. వేరు విల్టు అనే వ్యాధి అనేది కొబ్బరి మొక్కల్లో ఉండడం జరుగుతుందండి. ఇక చివరి ప్రశ్న చూద్దామండి. క్విర్కస్ సుబర్ లేదా ఓకు చెట్టు ఓక్ చెట్టు అనే మొక్క బెరడులోని కణాన్ని, అంటే ఇది ఏ కణం అండి? నిర్జీవ కణం. అంటే సజీవ కణాన్ని యాంటనీ వాన్ లెవెన్ హుక్ కనుగొంటే ఈ యొక్క నిర్జీవ కణాన్ని ఈ యొక్క రాబర్ట్ హుక్ కనుగొన్నట్లుగా మనం చూడవచ్చండి. చూడండి, ఇక్కడ కుర్కస్ సుబర్ ఓక్ చెట్టు లేదా ఓక్ చెట్టు అనే మొక్క బెరడులోని కణాన్ని గుర్తించింది ఎవరు? ఆన్సర్ చూద్దామండి. ఒకటి లెవెన్ హుక్, రెండు రాబర్ట్ హుక్, మూడు స్లీడెన్. ఒకటి లివెన్ హుక్, రెండు రాబర్ట్ బ్రౌన్, మూడు స్లీడెన్, నాలుగు రాబర్ట్ హుక్ అండి. ఇందులో సరైన ఆన్సర్ నాలుగు రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఈ యొక్క బెండు కణాన్ని పరిశీలనగా చూద్దామండి, చూసామండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.